ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే, ఎవరైతే వికలాంగులు ఉన్నారో గ్రామాల వారీగా మీ వాలంటీర్లు కానీ ఉంటే మా వాళ్ళకు కూడా మేము చెప్తా ఉన్నాం. మా వాళ్ళు కొద్దిగా ఈ మధ్య కార్యక్రమాల్లో బాగా బిజీగా ఉన్నారు. ఈ 5 నెలల్లో గ్రామాల్లో సమస్యల గురించి తెలుసుకోండి, గ్రామాల్లో కావాల్సిన విషయాలు తెలుసుకోండి, ఫైల్ రెడీ చేసి పెట్టాలి. ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ట్రైసైకిల్స్ ఎవరికి ఇవ్వాలి, పెన్షన్లు ఎవరికి ఇవ్వాలి, ఏ సమస్యలు ఉన్నాయి, మరి ప్రయారిటీ బేసిస్ మీద మేము కూడా రాబోయే జనవరి తర్వాత ప్రతి గ్రామాన్ని ప్రతి వార్డుని కూడా సందర్శించి సమస్యల్ని తెలుసుకొని సమస్యలు మళ్ళీ మీ దగ్గరికి రావు. ఆ రోజు తాత్కాలికంగా ఏర్పడిన సమస్యను మాత్రమే మీరు రావాల్సి ఉంటుంది. శాశ్వత సమస్యల్ని తెలుసుకొని మా బాధ్యతగా చేతనైనంత వరకు మరి పరిష్కరించే ప్రయత్నానికి మరి సంక్రాంతి తర్వాత శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తూ.